అయితే ఏమిటంటే ఈ మంత్రాలను స్వీకరించడానికి, ఈ మంత్రాలను చేయడానికి చాలా నియమాలు నిష్ఠలు ఉన్నాయి. ఎందుకంటే ఎక్కడెక్కడైతే శక్తి ఉంటుందో అక్కడ నియమాలు ఉంటాయి. మా దాంట్లో మా మతంలో ఏ నియమాలు లేవు అంటే అక్కడ శక్తి కూడా లేదు అని చెప్పి అర్థం. ఎక్కడైతే కరెంట్ ఉంటుందో అక్కడ కరెంట్ తీగ చుట్టూరు మనం ప్లాస్టిక్ పెట్టాల్సిందే, అది దానికి పనిచేసే వాళ్ళు తగు జాగ్రత్తలు తీసుకోవాల్సిందే. ఎక్కడెక్కడైతే మనం శక్తితో ఆడుకుంటామో, ఆడుకోవడానికి లేదు, ఎక్కడెక్కడైతే మనం శక్తితో మనం వ్యవహరిస్తూ ఉంటామో అక్కడంతా తగు జాగ్రత్తలు తీసుకోవాలి. కాబట్టి మడి ఆచారం, శౌచం, సదాచారం ఇవన్నీ చెప్పేది. కాబట్టి అందరికీ కూడా దీన్ని పూర్ణంగా చేసే అవకాశం కూడా ఉండదు. కాబట్టి వాళ్ళకి ఏమిటంటే మంత్రజపము చేయించాలి. మంత్రజపం చేయించేటప్పుడు మాత్రం ఆ మంత్రజపం యొక్క అనుష్ఠానంలో ఉండే క్లేశం లేకుండా ఆ మంత్రజపం చేయించాలి. దీనికి భగవత్పాదులు ఏం చేశారంటే ఆ మంత్రాలని స్తోత్రాల్లోనే చొప్పించేశారు. ఉదాహరణకి మనకి దక్షిణామూర్తి వర్ణమాల స్తోత్రం అని చెప్పి ఉంది. ఆ మేధా దక్షిణామూర్తి యొక్క మంత్రం చాలా ప్రధానమైన మంత్రం. జగద్గురు పరంపరలో కూడా ఉపాసనలో అనుష్ఠానంలో ఉండే చాలా ప్రధానమైన మంత్రం ఆ మేధా దక్షిణామూర్తి మంత్రం.